ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మన సంస్కృతిలో చనిపోయిన వారికి దేవుని బిరుదు లభిస్తుందని, వారి దహన సంస్కారాల తర్వాత వారు విముక్తి పొందుతారని హిందువులు నమ్ముతారు. అయితే ఈ సంస్కృతిలో చనిపోయిన వారితో కలిసి జీవించే వారిని చూస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అవును, చనిపోయిన వారిని కూడా జీవితాంతం తమ దగ్గరే ఉంచుకునే వింత సంస్కృతి ఇది. ఇండోనేషియాలోని పర్వత ప్రాంతంలో నివసించే టోరాజన్ కమ్యూనిటీ వారు చనిపోయినప్పుడు వారి పెద్దలతో నివసిస్తున్నారు. ఎలా అని మీరు ఆశ్చర్యపోవచ్చు. కానీ వారు చనిపోయిన వారిని పదే పదే తమతో తీసుకువస్తారు. మీరు చాలా నాగరికతల్లో మమ్మీ సంస్కృతిని విన్నారు. అదే సంస్కృతి ఇక్కడ కూడా ఉంది. ఈ టోరాజన్ కమ్యూనిటీ చనిపోయిన వారిని మమ్మీ చేసి సంవత్సరానికి ఒకసారి పునరుద్ధానం చేస్తుంది. వారు ఎందుకు ఇలా చేస్తారు? మృతదేహం కుళ్ళిపోకుండా ఉండాలంటే ఏం చేస్తారు? మృతదేహాలు ఏళ్ల తరబడి ఎలా ఉండగలుగుతున్నాయి అనేది ఇప్పటికీ ఆసక్తికరమైన అంశం. చనిపోయిన వారి జ్ఞాపకాలను ఇన్నాళ్ళు మనతో ఉంచుకోవాలని ఈ సంఘం ఇలా చేస్తుందన్నమాట. చనిపోయిన వారిని ముందుగా ఒక పెట్టెలో వేసి వారి సంస్కృతి ప్రకారం ఖననం చేస్తారు. కానీ ఈ మృతదేహాలు కుళ్ళిపోకుండా చూసేందుకు ఫార్మాల్డిహైడ్ మరియు నీటితో పూత పూయబడి ఉంటాయి. తరచుగా ఈ మృతదేహాలను బయటకు తీసి మృతదేహంతో పూజిస్తారు. సిగరెట్లు, మద్యం, గాజులు, బట్టలు, పరిమళ ద్రవ్యాలు మొదలైన వాటిని ఈ మృతదేహాల దగ్గర ఉంచుతారు మరియు వారి చివరి కోరిక ప్రకారం వారు వాటితో నివసిస్తున్నారు. అయితే ఈ మృతదేహం దుర్వాసన వెదజల్లుతుంది. ఈ వాసనను నివారించడానికి మూలికలు, పర్ఫ్యూమ్లను ఉపయోగిస్తారు. ఈ శరీరాలు ఎక్కువ సంవత్సరాలు కుళ్ళిపోకుండా ఉండేందుకు కొన్ని రసాయన ద్రావణాన్ని పిచికారీ చేస్తారు. మృతదేహాలను బయటకు తీసిన తర్వాత వాటిని అందంగా అలంకరించి ఫోటోలు దిగుతున్నారు. మరణించిన వారిలో పెద్దలు మరియు పిల్లలు ఉన్నారు. ఈ సంఘం యొక్క ముఖ్యమైన పని వారి శరీరాలను కుళ్ళిపోకుండా రక్షించడం. ఇప్పుడు ఈ సమాజంలో చనిపోయిన వారికి ప్రతిరోజు ఆహారం పెట్టే ఆచారం ఉంది. హిందూ మతంలో సంవత్సరానికి ఒకసారి అన్నం పెట్టే సాంప్రదాయం వల్లే ప్రతిరోజు అన్నదానం చేసే సాంప్రదాయం ఉంది. వాళ్ళు మనలాగా శ్మశాన వాటికల్లో, పొలాల్లో తమ చనిపోయిన వారిని పూడ్చిపెట్టరు. బదులుగా ఈ మృతదేహాలను వారి ఇంటి గదిలో భద్రపరిచారు. పెద్దలు చనిపోతే తమపై నిందలు వేస్తారని వారి సంఘంలో ఎవరూ నమ్మరు. బదులుగా వారు మౌనంగా ఉన్నారని, వారు మన మధ్య ఉన్నారని, వారు మనల్ని రక్షిస్తారని నమ్ముతారు. ఇల్లు, ఊరు విడిచిపెట్టిన యువతరం వాడు ఏడాదికొకసారి ఇంటికి వచ్చి ఈ పూర్వీకుల దేహంతో గడుపుతున్నారు. ఈ సందర్భంలో ఫోటోలు తీయబడతాయి. ఇది వారికి పండగలాగా ఉంటుంది. ఈ కారణంగా వేల కిలోమీటర్ల నుంచి స్వగ్రామానికి వస్తుంటారు. ఇది సంగతి.